రష్యాను సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్గా రూపాంతరం చేయించి ప్రపంచ చరిత్రలో నూతన అధ్యాయానికి నాంది పలికిన విప్లవ మేధావి లెనిన్ స్ఫూర్తితో కరీంనగర్ జిల్లాలో ఉద్యమిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు. Comrade Lenin శతవర్ధంతి సందర్భంగా కరీంనగర్ పట్టణంలో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో లెనిన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వాసుదేవరెడ్డి మాట్లాడుతూ సోవియట్ విప్లవం ప్రపంచ గమనాన్ని మార్చిందన్నారు. దోపిడీకి వ్యతిరేకంగా పోరాడే ప్రతి గొంతులోనూ అజరామరంగా గుర్తుండిపోయే పేరు కామ్రేడ్ లెనిన్దని, మార్కిస్టు మూల సూత్రాలపై విశ్వాసముంచి దోపిడీకి గురయ్యే వారందరినీ సమీకరించి విప్లవాన్ని జయప్రదం చేశారని గుర్తు చేశారు. కమ్యూనిస్టు పార్టీకి మిగిలిన పార్టీల కంటే భిన్నంగా నిర్మాణం, విలక్షణత, వ్యక్తిత్వం, క్రమశిక్షణ, ప్రమాణాలు ఉండాలని నిరూపించిన సాహసి లెనిన్ అన్నారు.
Comrade V I Lenin Vladimir Ilyich Ulyanov గారి వంద జయ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. రష్యా విప్లవ ప్రదాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఆ దేశ పరిస్థితులకు అనుగుణంగా నిర్దిష్టంగా అధ్యయనం చేసి అన్వయించుకొని ఆ దేశంలో కార్మిక వర్గం అట్లాగే రైతులతో మైత్రితో విప్లవాన్ని సాధించినటువంటి వారు. ఆ తదనంతరమే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు ఆయా దేశాల్లో పురుడు పోసుకున్నాయి. వారి జీవితం అనేక ఆటుపోట్లకు గురైనప్పటికీ, ఇంటా బయట అనేక ఇబ్బందులకు గురైనప్పటికీ మొక్కవోని దృఢ సంకల్పంతో, విశ్వాసంతో, మార్క్సిస్ట్ సిద్ధాంతం మీద పూర్తి అవగాహనతో మార్క్సిస్టు మూల సూత్రాలను ఎప్పటికప్పుడు నూతనంగా అధ్యయనం చేస్తూ ప్రజలతో మమేకమైతూ ఆ దేశంలో రష్యాలో విప్లవాన్ని జయప్రదంగా ముగించినటువంటి వారు. వారి జీవితం ఇలా కార్మిక వర్గానికి, కష్టజీవులకు, శ్రామిక వర్గానికి ఎంతో మేల్కొల్పుతుంది, ఉత్తేజపరుస్తుంది.